Welcome to DY news.
Chitvel మండల ప్రాంత సమీపాన గంజాయి అమ్ముతున్న వ్యక్తి అరెస్ట్. annamayya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేల్ మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రోజు కోడూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు స్థానిక ఎస్ఐ రఘురాం పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ annamayya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో గత కొన్ని రోజుల నుంచి గంజాయి అమ్మకాలు జోరుగా జరుగుతున్నాయని, annamayya జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాజంపేట డీఎస్పీ ఉత్తర్వుల మేరకు వీటి మీద ఖచ్చితమైన సమాచారం మేరకు 18వ తేదీన చిట్వేల్ డిప్యూటీ తహసీల్దార్ వారి సిబ్బంది స్థానిక ఎస్ఐ రఘురాం వారి సిబ్బందితో నిఘా పెట్టి చిట్వేలి కోడూరు రహదారి నగరిపాడు గొల్లపల్లి క్రాస్ వద్ద ఒక వ్యక్తి అనుమానంగా తెల్లటి సంచితో నిలబడిన వ్యక్తి ఉన్నాడు. అతన్ని పట్టుకోగా పారిపోయే ప్రయత్నం చేశాడు. అతన్ని చుట్టుముట్టి చూడగా గంజాయి ప్యాకెట్లు, ఎండబెట్టిన గంజాయి మొక్కలు వీటిని పరిశీలించి గ్రామస్తుల సమక్షంలో తెలపగా అతడు గంధం ప్రసాద్ 63 సంవత్సరాలు అని తెలిపారు. గంజాయి ప్యాకెట్ల విలువ 16,500 ఉంటుందని దాన్ని సీజ్ చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని ముద్దాయిని కోర్టుకు పంపించి రిమాండ్కు తరలించడం జరిగింది. యువత నాశనం కాకుండా వారి తల్లిదండ్రులకు పిలిచి వారికి కౌన్సిలింగ్ ఇవ్వటం అయిందని తెలియజేశారు.
నమస్కారం. మన annamayya జిల్లా ఎస్పీ సార్ యొక్క ఆదేశాల ప్రకారం మరియు మా రాజంపేట డిఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈ గంజాయి యొక్క సాగు మరియు సరఫరా, అమ్మకము వీటి గురించి రాబడేటువంటి సమాచారం మేరకు నిన్న మన స్థానిక డిప్యూటీ ఎంఆర్ఓ గారి సహకారం, వారు మరియు వారి సిబ్బంది, మా పోలీస్ సిబ్బంది అందరూ కలిసి మన నగిరిపాడు దగ్గర గొల్లపల్లి క్రాస్ దగ్గర ఒక అనుమానాస్పదంగా తన చేతిలో కవర్లు పెట్టుకున్న వ్యక్తిని గుర్తించి అతని దగ్గర సోదా చేయగా సుమారుగా ఒక 10 ప్యాకెట్లు గంజాయి ప్యాకెట్లు దొరకడం జరిగింది. అతన్ని విచారణ చేస్తే అతని ఊరు నగిరిపాడు గొల్లపల్లి అని, తన పేరు గంధం ప్రసాద్ అని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ ప్యాకెట్స్లో వెరిఫై చేయగా సుమారు ఒక్కోటి 15 గ్రాముల దాకా ఉన్నాయి. వీటిని ఏం చేస్తున్నామంటే అతను ఒక్కొక్క పొట్లాన్ని 200 రూపాయలకు మొక్కలు వేసుకొని పెంపకం చేస్తూ తాగేవాడు. తర్వాత క్రమేణా సుమారు సంవత్సరం నుంచి దీన్ని మళ్ళీ అమ్మకానికి కూడా అతను బయట ఎండబెట్టి ప్యాకింగ్ చేసి అది బయట యువకులకు అమ్మడం జరుగుతూ ఉంది. బయట నుంచి కూడా చాలామంది యువకులు వచ్చి అతని దగ్గర తీసుకొని పోతూ ఉన్నారు. ఈ క్రమంలో అతన్ని అక్కడ ఉన్నటువంటి తోటలో పెంచినటువంటి మొక్కలను, అతని దగ్గర ఉన్నటువంటి ప్యాకెట్స్ను అన్ని సుమారుగా అన్నింటినీ ఎంఆర్ఓ గారి, డిప్యూటీ ఎంఆర్ఓ గారి సమక్షంలో సీజ్ చేయడం జరిగింది. సుమారుగా 650 గ్రాముల గంజాయి క్వాంటిటీ మనకు అతని దగ్గర లభ్యమైంది.
అతన్ని ఈరోజు రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. మరియు అతని దగ్గర తీసుకుని పోయినటువంటి యువకులను కూడా కొంతమందిని గుర్తించి వాళ్ళ పేరెంట్స్ని కూడా పిలిపించి గట్టిగా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళను కూడా మా ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు డిఅడిక్షన్ సెంటర్ కూడా వాళ్ళని పంపించడం జరుగుతూ ఉంది. వాళ్ళే కాకుండా ఇంకా కొంతమంది యువకులను కూడా గుర్తించడం జరిగింది. అందరినీ కూడా ఖచ్చితంగా తీసుకొచ్చి వాళ్ళకి తగిన కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు అందరూ తెలియజేసేది ఏమంటే, ఇది ఒక పెద్ద చెడ్డ అలవాటు, దాన్ని మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు అనేది ఒకసారి గమనించి దీని మీద జాగ్రత్తలు తీసుకుంటే తప్ప వాళ్ళు ఒక నేర వృత్తిలోకి జారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా పదే పదే పోలీస్ శాఖ తరఫున కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఈ విషయాన్ని జాగ్రత్తగా ఉండాలని. అలాంటి సమాచారం ఏదైనా ఉన్నా కూడా మాకు తెలియజేస్తే వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతూ ఖచ్చితంగా ఎవరైతే బాధ్యులు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. మరియు ఇంకా ముఖ్యంగా ఏమంటే, ఇతని యొక్క పొలాన్ని కూడా మేము ఇప్పుడు గవర్నమెంట్ అటాచ్మెంట్ చేయడం కోసం కూడా రెడీ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈ పంటలు సాగు చేయడం కానీ ఇలాంటివి చేస్తే ఆ పొలాన్ని కూడా గవర్నమెంట్ స్వాధీనమయ్యేటట్లు కూడా మేము దాని రికార్డు పంపించడం జరుగుతుంది. అది కాకుండా అమ్మినా సరే ఎవరైతే ఆ హౌసెస్ కానీ వాటిని కూడా మేము అన్నీ కూడా సీజ్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరి దగ్గర ఏ సమాచారం ఉన్నా మాకు తెలియజేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటాం.
చట్టంలోని ఏ యాక్ట్ ప్రకారం ఇది వర్తిస్తుంది సార్?
NDPS act 1985 ఉంది, దాని ప్రకారం మనం దీన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, గంజాయి ఇది ఒకటేనా, ఇంకా చాలా ఉందా సార్? ఈ మొక్కలేనా ఇంకా మొక్కలు సార్?
ప్రస్తుతానికైతే అతను కేవలం ఈ మోతాదులోనే గతంలో అన్ని ప్యాకెట్ చేసుకొని కొన్ని మొక్కలు తీసి అమ్మేసినారు. ఇప్పుడు మనకు ఆ తోటలో లభ్యమైనటువంటి మాత్రం ఇది మాత్రమే.
మీరంతా శోధించారు సార్ తోటలో అంతా?
అంతే, మా సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అంతా కలిసి కూడా అణు అణువు కూడా ఆ పొలాన్ని శోధించడం జరిగింది.
మీరు యువతకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
చెడుబాటును వీడాలి, మంచి వైపు ఉండాలి. ఇట్లాంటి దానికి ఒకసారి దానికి అడిక్ట్ అయిపోతే జీవితం నాశనం అయిపోతూ ఉంది. కాబట్టి దాన్ని తెలుసుకొని తాత్కాలికంగా ఆ మత్తు కోసం, ఆనందం కోసం పోతే జీవితం చిత్తైపోతుందని తెలియజేస్తుంది.
మండలంలో ఇతను ఒక్కడేనా, ఇంకా ఎవరన్నా ఉన్నారు సార్ గంజాయి?
గతంలో కూడా ఉన్నారు, వాళ్ళని కూడా జైలు పంపించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇతను ఒక్కడే ఇప్పుడు మాకు తెలియదు.
తాగి డ్రైవింగ్ చేస్తే డ్రింక్ అండ్ డ్రైవ్ కేసు పెట్టి మన వాళ్ళు ఫైన్లు వేసి వాళ్ళకు చేస్తున్నారు. మరి గంజాయి తీసి సేవించి వాళ్ళు బయట వాళ్ళు కానీ డ్రైవింగ్ ఇటువంటివి చేస్తూ ఉంటారు కదా, మరి వాళ్ళపైన ఎందుకు మీరు సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదు?
సీరియస్ యాక్షన్ అనేది ఏం కాదు, వాళ్ళు ఏదో తెలియని ఒకసారిగా మొదటిసారిగా మాత్రమే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి డీ అడిక్షన్ సెంటర్ పంపుతాం. రిపీటెడ్గా రెండోసారి తెలిస్తే వాళ్ళని కూడా ఇదే విధంగా రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా మా ఎస్పీ సార్ కూడా చాలా మాకు గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కూడా ఇంప్రూవ్ చేయాలి, ఏ ఒక్కరిని కూడా వదలొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ అన్ని కేసులు పెట్టి వాళ్ళకి భారీ మొత్తంలో వాళ్ళ పేరెంట్స్ కూడా లైసెన్స్ లేకపోయినా, హెల్మెట్స్ లేకపోయినా, మైనర్స్ డ్రైవింగ్ చేసినా వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుని సారు గట్టి ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం ఖచ్చితంగా కూడా మేము కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం.
1.5 సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే మన పోలీస్ శాఖ ఎటువంటి చర్యలు చేపట్టింది?
ఇంతవరకు ఏం చేస్తున్నారు?
గతంలో ఇతని గురించి మనకు ఎక్కడ రికార్డు లేదు కాబట్టి మా దృష్టికి రాలేదు. ఇప్పుడు సమాచారం వచ్చింది కాబట్టి వాళ్ళ మీద దాడి చేసి కేసు పెట్టడం జరిగింది.
అదే సార్, స్టాఫ్ కూడా మనకు అప్పుడు పిల్లలు కూడా విచారించి ఎవరు ఇస్తున్నారు అనేది అడగలేదా?
ఉంది, దాని మీద కూడా యాక్షన్ చేశారు. కొంతమంది రాజంపేట అని, కొంతమంది రాపూర్ అని కూడా చెప్పారు. ఆ లింక్ కూడా, ఆ ప్రయత్నం కూడా మేము బ్యాక్గ్రౌండ్లో ఆ వర్క్ కూడా చేస్తా ఉన్నాం.
చెక్ పోస్టుల దగ్గర నిఘా పెట్టుకున్నారు సార్ మీరు?
ఖచ్చితంగా చెక్ పోస్ట్ అనేది ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా కొద్దిగా స్టాఫ్ లేక కొద్దిగా లేదు, దాన్ని కూడా కొద్దిగా స్ట్రెంగ్తన్ చేస్తాం ఖచ్చితంగా.
అది త్వరగా చేయండి సార్. అది ఒక నెల నుంచి మూతపడి ఉంది సార్ చెక్ పోస్ట్. అసలు అక్కడనే కాపలా అనేవాళ్ళు లేరు సార్.
ఖచ్చితంగా ఈ డ్యూటీలు ఉండబట్టి కొద్దిగా స్టాఫ్ కూడా తక్కువ ఉండబట్టి కుదరలేదు. మీరు చెప్పినట్టు ఖచ్చితంగా దాన్ని కూడా త్వరగా
నిత్యము రేషన్ బియ్యం అక్కడ తరలి వెళ్తున్నారు సార్.
చూస్తాం. దాని గురించి కూడా ఖచ్చితంగా అలాంటిది ఏదైనా ఉంటే కనుక
Thank you.
బాగున్నావా?
బాగా.